నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. అందరూ జాగ్రత్తగా ఉండండి. తాజాగా ఒక కువైట్ మహిళ ఇద్దరు కువైట్ యజమానుల చేతిలో, కంపెనీ యజమానుల చేతిలో మోసపోయింది. అలాగే ఆమె విదేశాల నుంచి జర్మన్ వాహనాన్ని దిగుమతి చేసుకోవడానికి 39,000 దినార్లతో ఒక ఒప్పందాన్ని అయితే కుదుర్చుకోవడం జరిగింది. ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత ఆ యొక్క కంపెనీ యజమానులు ఇద్దరు కువైటీలు, అందులో ఒక మహిళ మరియు అందులో ఒక పురుషుడు ఉన్నారు. ఇద్దరు మోసం చేయడం జరిగింది. మోసం చేశానని తెలుసుకున్న ఆమె లాయర్ సహాయంతో కోర్టులో అయితే వాళ్ళపైన దావా వేయడం జరిగింది. ఇలా ఒక అగ్రిమెంట్ రాసుకున్నా సరే సరైన సమయానికి నాకు కారు డెలివరీ చేయకపోగా అలాగే నన్ను మోసం చేశారని చెప్పి ఆమె కోర్టులో దావా వేయడంతో విచారించిన కోర్టు వాళ్ళను దోషులుగా చేర్చి వాళ్లకు జైలు శిక్ష విధించి 39,000 దినార్లు తిరిగి చెల్లించి అలాగే కోర్టు ఖర్చులకు 500 దినార్లు చెల్లించాలని చెప్పి కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పు ఇచ్చినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. రోజు రోజుకు మోసాలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు కానీ లేకపోతే వీసా మీద మీరు పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా మంది 2000 దినార్లు, 1000 దినార్లు, 1500 దినార్లు అడుగుతూ ఉన్నారు. అలా తీసుకుని మోసం చేస్తూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.